Vishwaksen, I don't understand. తగ్గను అంటే పరిస్థితి చూసారు కదా, ఇక్కడ థియేటర్ లో ఒక్కళ్ళు లేరు. మీరు ఎవరితో తగ్గాలి? కనీసం ఆడియన్స్ తో you better say sorry Vishwaksen. నీ వంద రూపాయలు ఉన్నాయా, నీ వంద రూపాయలు ఉన్నాయా అంటే ఇదిగో ఎవడు వంద రూపాయలు కాదు, రూపాయి వేయలా ఇక్కడ. రూపాయి అయినప్పుడు ఒక్క టికెట్ కూడా బుక్ కావాలా? ఎంత వర్స్ట్ మూవీ కూడా ఈ సిచ్యువేషన్ ఉంటుందా? Today it is running more than half a day అయిపోయింది. రేపు మార్నింగ్ పది గంటలకు షో, బెనిఫిట్ షోలు కూడా లేవు ఈ సినిమాకి. ఫైన్, యాభై కోట్లు పైన పెట్టిన ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటని ఆలోచించుకుని నేను తగ్గను, నేను తగ్గను, మీది వెయ్యి రూపాయలు ఉందా ఏంటి, నేను చెప్పా సారీ. మరి మనోభావాలు హట్ అయిన పార్టీ గురించి, ఒక పార్టీ ఓడిపోతే ఆ పార్టీ ఈవెంట్ లో చిరంజీవి అక్కడే కూర్చుని ఉండగా పైన పృథ్వీ మాట్లాడుతుంటే ఎస్ క్లిప్పింగ్స్ ఉన్నాయి. Were you not with Chiranjeevi? Chiranjeevi లోపలికి వస్తే what you playing out what? లేకపోతే ఇంటికి వెళ్ళి మేము డిన్నర్ చేస్తూ చూసినప్పుడు where has been your Twitter handle, అప్పుడైనా మెన్షన్ చేయలేరా sorry so and so party అని? నేను వెళ్ళి ఎవరికి సారీ చెప్పను, ఇంకా తగ్గను అంటే తగ్గాలి, తగ్గి తీరాలి. తగ్గేదేలే అంటానికి ఇదేమన్నా మనకి యాక్షన్ లిమిట్ ఆ పరిధి లేకుండా ఉన్న పుష్పరాజు అల్లు అర్జున్ లాగా అనుకుంటున్నాం విశ్వక్సేన్.